స్వతంత్ర సమరంలో పోరాడి ప్రాణాలర్పించిన యోధులను స్మరించుకోవాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరూ గుర్తెరగాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు పంపుల చెరువు వద్ద వెహికల్ షెడ్ ఆవరణలో డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షులు అంతర్వేది శేఖర్ కుమార్, జనరల్ సెక్రటరీ చౌటి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఎమ్మెల్యే చంటికి కార్పొరేషన్ అధికారులు, ఉద్యోగులు ఘనస్వాగతం పలికారు. అనంతరం మహాత్మా గాంధీ చిత్రపటానికి ఎమ్మెల్యే పుష్పాంజలి ఘటించారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ స్వతంత్ర సమరంలో పోరాడి తమ ప్రాణాలను తృణప్రాయంగా త్యజించిన త్యాగధనులను స్మరించుకోవాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరూ గుర్తెరగాలని సూచించారు. కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ భవిష్యత్ తరాల్లో స్వతంత్ర స్ఫూర్తిని నింపే లక్ష్యంతో పయనించాలని చెప్పారు. తొలుత ఎమ్మెల్యే బడేటి చంటిని కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ చంద్రశేఖర్, టీడీపీ నాయకులు పూజారి నిరంజన్, చోడే బాలు, కార్పొరేటర్ ఇనపనూరి జగదీశ్వరి, పెద్దాడ వెంకటరమణ, బి సోమయ్య, మున్సిపల్ ఇంజనీర్లు ఎంహెచ్ఓ డాక్టర్ మాలతి తదితరులు పాల్గొన్నారు.
పరాయి పాలనపై కాలు దువ్వి కొమ్ములు విదిలించిన కోడెగిత్తల్లాంటి అమరవీరులని తలుచుకుంటూ
నెత్తురు మరిగితే ఎత్తర జెండా,
సత్తువ ఉరిమితే కొట్టర కొండ,
నెత్తురు మరిగితే ఎత్తర జెండా,
సత్తువ ఉరిమితే
కొట్టర కొండ, జెండా కొండ కత్తి సుత్తి గిట్ట కోట కొమ్ము కోడే వంచలేని కోడే సిరికల కోడే ఎల్ల ఎల్ల కోడే రతి కంట గట్టిది రాయలసీమ కోడే.
నెత్తురు మరిగితే
సత్తువ ఉరిమితే కొట్టర కొండ.
78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ రోజున భారతావని గర్వించదగ్గ రోజు మనం అందరం కూడా ఇచ్చేస్తున్నాం. అందరం కూడా ఏదైతే మనం స్వతంత్రం సాధించిన మరి అనేక మంది నాయకులు మరి కాలాన గర్భంలో కలిసిపోవడం జరిగింది. కొంతమంది పోరాట యోధుల కింద చేశారు, కొంతమంది ప్రాణాలు కూడా అసలు బాశారు. మనం స్వతంత్రం సాధించుకుంది ఏమిటి అని గుర్తు చేసే విధంగా మరి 78వ స్వతంత్ర దినోత్సవం జరుగుతున్నాయి. ఈ రోజున ఈ ఫలాలు మనం అనుభవిస్తూ రేపు రాబోయే తరానికి కూడా మనం ఎంతకంటే బాగు చేసే సమాజాన్ని మనం అందించవలసిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.